మహాభారతంలో మనం చూసుకున్నట్టయితే గాంధారి ఇక్కడికి రావడం జరిగింది. సో గాంధారి పేరు మీద ఇక్కడ గాంధారి ఖిల్లా అని పేరు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ ఎనిమిది వందల చ ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ గాంధారి ఖిల్లాలో మనం చూసుకున్నట్టయితే ఈ గాంధారి ఖిల్లాలో మొత్తం మనకు అష్ట భైరవులతోటి ఇక్కడ అష్ట దిగ్బంధనం చేసి ఉంటుంది ఈ కోట అంతా కూడా. అది కాకుండా ఏంటంటే ఇక్కడ భీముని పాదం కానీ, అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే సౌతుల బావులని, అదేవిధంగా ఏనుగుని బావి అని, అలా మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఏదైతే ఇక్కడ మనం కోటలు నిర్మించడం అంటే కోట గోడలు నిర్మిస్తూ కోటను నిర్మిస్తారు. అయితే కానీ ఇక్కడ ఈ కోటకు ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక పెద్ద గుట్ట. ఈ గుట్టను మొత్తం తొలుస్తూ మీరు చూసినట్టయితే ఉలి దెబ్బలు కూడా ఇప్పటికి మీరు ఈ కోటకు చూడొచ్చు. అయితే ఈ ఉలి దెబ్బలతోటి కొడుతూ మొత్తం ఈ కోటను నిర్మించడం జరిగింది. అంటే మనకు బయట నుంచి ఆ బండరాళ్ళని తీసుకొచ్చి పేర్చి ఈ కోటను నిర్మించలేదు. ఈ ఏదైతే పెద్ద గుట్ట ఉన్నదో ఈ గుట్టను మొత్తం కూడా చెక్కి ఇక్కడ మనకు ఈ ఎంట్రన్స్ ఉంది. ఈ గుట్ట మీదకి వెళ్ళాలంటే మనకి ఇది ఒకటే ఎంట్రన్స్. ఈ సింగిల్ ఎంట్రన్స్ తోటే ఈ గుట్ట నుంచి మనం అటు లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళినప్పుడు మనకి సౌతుల బావులు కానీ, అదేవిధంగా నాగశేషుంది కానీ ఇవన్నీ కూడా మనకు పైన ఉంటాయి. అంటే ఈ కోటలోకి ఎవరు రావాలన్నా ఈ ఎంట్రన్స్ తోటే రావాలి. అది కాకుండా ఏంటంటే ఇక్కడ మనం ఈ కోట పైకి రావాలంటే ఖచ్చితంగా కాలినడకన మాత్రమే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పైనకు వెహికల్ రావడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే ఇదంతా గుట్ట కూడా నిటారు ఇట్లు నిటారుగా ఉంటుంది. సో దాని ద్వారా అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ కొండ మీదకి మాత్రం నడుచుకుంటూ రావాలి. ఇక్కడ అమ్మవారికి చాలా మహిమగల అమ్మవారు అని చెప్తూ ఉంటారు. ఇక్కడికి మనం మొక్కిన వారికి ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని ఇక్కడ భక్తుల యొక్క గట్టి నమ్మకం. అది కాకుండా ఏంటంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా ఇక్కడ జరగ ఇక్కడ జరుగుతుంది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ నాయక్పోడు గిరిజనులు ఎవరైతే ఉన్నారో నాయక్పోడు గిరిజనులు ఇక్కడ రెండు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారికి అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తారు. మాఘ పౌర్ణమి రోజున అమ్మవారికి అర్ధరాత్రి సమయంలో ఈ గిరిజన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ కింది నుంచి వాళ్ళు వీళ్ళు ముందు రోజు గోదావరికి వెళ్ళి గోదావరి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అష్ట భైరవులకు అదేవిధంగా అమ్మవారికి అభిషేకం నిర్వహించి తర్వాత అమ్మవారికి వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహించి ఇక్కడ పూజ జరుగుతున్నప్పుడు ఈ గుట్ట కింద కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఆ కార్యక్రమాలు అన్నీ కూడా అంటే వీళ్ళ వినోదం కోసమని, అదేవిధంగా అది కాకుండా ఏంటంటే వాళ్ళ గిరిజన సాంప్రదాయ నృత్యాలు కానీ అమ్మవారికి ఇక్కడ పట్నాలు వేయడం కూడా జరుగుతుంది. మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ అమ్మవారిని మనం స్వయంభూ అమ్మవారిని మనం చూడొచ్చు, మైసమ్మ తల్లిని. ఒకసారి మనం ఒకసారి అమ్మవారిని చూద్దాం. ఒకసారి రండి, ఇటు ముందరికి రండి, ఒకసారి మనం అమ్మవారిని కూడా చూద్దాం. అమ్మవారు ఎంత అద్భుతంగా ఉన్నారనేది కూడా ఒకసారి అమ్మవారు ఏ విధంగా మనకు దర్శనం ఇస్తున్నారు ఏందనేది కూడా ఒకసారి చూసుకుందాం. ఇదంతా కూడా ఏంటంటే మొన్న జాతర రోజు జరిగినటువంటిది. ఇక్కడ ఏంటంటే గుట్ట మీద పూజారులు ఉంటారు, పర్టికులర్ డేస్లోనే ఉంటారు. ఈ కొండ మీదకి మీకు అవగాహన లేనిది మాత్రం రాకండి, ఎందుకంటే కొంచెం దట్టమైన కొండ, అంటే ప్రయోగాలు ఏం చేయకుండా మీరు వస్తే ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఒక్కరైతే ఖచ్చితంగా రాకండి, ఎందుకంటే ఎంతో మహిమ గల కొండ. సో చాలా పవిత్రంగా కాపాడండి. కొండకు వచ్చినప్పుడు ఇక్కడ చెత్త కానీ అలాంటివి వేయకుండా. మీరు పైన మాత్రం తాగడానికి వాటర్ అలాంటివి ఏవి దొరకవు.